అమరావతి రాజధానిలో హెచ్ఓడి టవర్స్ మనం చూస్తున్నాం. సెక్రటేరియట్ టవర్స్ ఇవి G+39 అంతస్తుల బిల్డింగు. పెద్ద ప్రాజెక్ట్ ఇది. దాదాపుగా 18,900 కోట్ల రూపాయలు దీనికి కేటాయించారు. హెచ్ఓడి టవర్స్ గతంలో ఈ టవర్సు వరద నీటికి, వాన నీటికి దాదాపుగా 5 సంవత్సరాల పాటు నీటిలోనే మునిగిపోయినాయి. దీనికి నీరంతా తోడేశారు. అయితే ప్రస్తుతం పనులు ప్రారంభించారు. చూడండి, ఇక్కడ ఇట్లా ఐరన్ పరదాలు కట్టి పైకి రెడీ చేస్తున్నారు, పనుల కోసం సిద్ధం చేస్తున్నారు కార్మికులు. పైన కనిపించే సువల వరకు కూడా వాటర్తో దాదాపుగా 5 సంవత్సరాలు నిండిపోయి ఉంది ఐకానిక్ టవర్ ప్రాంతం అంతా. ఇదంతా వాటర్తో నిండిపోయింది, గతంలో తోడేశారు. ప్రస్తుతం టవర్ 1, టవర్ 2 పనులు మనం చూస్తున్నాం. ఇక్కడ కొద్దిపాటి మట్టి, మురుగు, ఇది బురద ఉంటే దాంతో ప్రొక్లైన్తో క్లియర్ చేసేస్తున్నారు. చూడండి ఇక్కడ. ఏదైనా సరే పనుల్లో వేగవంతం చేశారని చెప్పాలి. HOD towers, secretariat towers, G+39 అంతస్తులు ఉండే టవర్స్ అన్నమాట ఇవి. అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం. ఏడీసీ అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ పరిధిలో ఈ పనులు చేపట్టారు. సిఆర్డీ అధికారులు అజమాయిషితో పనులు వేగవంతం చేశారని చెప్పవచ్చు. గతంలో ఆగిపోయిన పనులన్నీ ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా సీడీ యాక్సెస్ రోడ్ పనులు కూడా ప్రారంభం చేశారు. నిర్మాణానికి అవసరమైన కార్మికులు సుదూర ప్రాంతాల నుంచి వచ్చారు. వారికి కూడా షెడ్ల నిర్మాణం కూడా ఏర్పాటు చేశారు. చూడండి, ఐకానిక్ టవర్స్ ఇది. ఇక్కడ కొంచెం బురదగా ఉంటే వాటిని క్లియర్ చేస్తున్నారు. తుప్పు పట్టిన ఇనప వీటిని కూడా తీసేస్తున్నారు. శుభ్రం చేసి ఇక్కడ కూడా పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఐకానిక్ టవర్ ఈ చుట్టూ పరదాల్లాగా ఇలా ఐరన్తో కట్టి పనుల కోసం సిద్ధం చేస్తున్నారు అన్నమాట. తుప్పు పట్టినవన్నీ తీసేసి కొత్తగా నిర్మాణాలు చేపడతారనమాట. వాటిని తొలగించేసి వాటి స్థానంలో కొత్తగా నిర్మాణాలు చేపడతారు. ఐకానిక్ టవర్స్ అన్నమాట ఇవి. వీటి నాణ్యత పరీక్ష చేశారు. ఇవి పర్వాలేదని ఇంజనీర్ సర్టిఫికేట్ ఇచ్చారు. అందువల్ల ఇక్కడ పనులు ప్రారంభిస్తున్నారు. ఏదైనా సరే ఒక భవిష్యత్ తరాల కోసం అమరావతి రాజధానిని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్మాణానికి ఈ నిర్మాతగా ముందుకు దూసుకెళ్తున్నారనే చెప్పాలి. ఎన్నో ఆలోచనలతో ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం అమరావతి రాజధానిలో ఈ నిర్మాణాలు చేపట్టాలని ఒక బృహత్ ప్రణాళిక చేపట్టారు. ఈ దిశగా సిఆర్డీఏ అధికారులు కూడా వెంటనే చర్యలు తీసుకుంటున్నారు. మంత్రి నారాయణ గారు కూడా ప్రతి వారం వీటి మీద సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు.
అమరావతి రాజధానిలో హెచ్ఓడి టవర్స్ మనం చూస్తున్నాం. దాదాపుగా 30 మీటర్ల వరకు పైనుంచి రహదారికి కిందకి ఉన్నాయి అన్నమాట ఇవి. అందువల్ల మనకి చిన్నగా కనిపిస్తాయి అన్నమాట. చూడండి, ఇక్కడ పైన కనిపించే ఆ రోడ్డుకి దీనికి 30 అడుగులకి లోతుందన్నమాట. ఇదంతా పనులు పూర్తి చేసినట్లయితే త్వరగా ఈ వర్షాకాలం వచ్చేలోపే ఇక్కడ పనులు పూర్తి చేయాలని చెప్తున్నారు. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ వర్షం వస్తే మళ్ళీ వర్షం నీరు నిలుస్తుంది కాబట్టి ఆ నీరు నిలవకుండా ఉండేందుకు తగిన ప్రణాళిక రూపొందన చేస్తున్నారు. ఏదైనా యుద్ధ ప్రాతిపదిక మీద ఐకానిక్ టవర్లు, హెచ్ఓడి టవర్ల దగ్గర పనులు ప్రారంభించారని చెప్పవచ్చు. అమరావతి రాజధానిలో అన్ని ప్రాంతాల్లో కూడా ఆగిన బిల్డింగ్ పనులన్నీ ప్రారంభించారు. మనం ఐకానిక్ హెచ్ఓడి టవర్స్ మనం చూస్తున్నాం. దాదాపుగా 39 అంతస్తులు ఉంటాయన్నమాట. ఇవి పెద్ద ప్రాజెక్టు. అమరావతి రాజధానిలో దాదాపుగా బహుళ అంతస్తులు ఉండే ప్రాజెక్ట్ అన్నమాట ఇది. ఐకానిక్ టవర్స్ మనం చూస్తున్నాం. పైన రోడ్డు కనిపిస్తుంది చూడండి. అటు నుంచి మనం వెళ్ళిపోవచ్చు లోనికి. టవర్ 1, టవర్ 2 అన్నమాట. ఇవన్నీ ఐకానిక్ టవర్స్, హెచ్ఓడి టవర్స్ మనం చూస్తున్నాం. పనులు ప్రారంభించారు. అదేవిధంగా క్యాపిటల్ సిటీ అభివృద్ధి కోసం, డెవలప్మెంట్ కోసం ప్రత్యేకంగా నిధులు కూడా మంజూరు చేశారు. ఈ దిశగా అటు కొండవీటి వాగు పనులు ప్రారంభించారు, పాలవాగు పనులు ప్రారంభించారు. అంటే ఆ పూడికతీత కార్యక్రమం ప్రారంభించారు. అంటే విస్తరణ, కొండవీటి వాగు విస్తరణ దిశగా ఇక్కడ కురిసే వర్షపు నీరు నిలవకుండా ఉండేందుకు ఈ వాగు ద్వారా, పాలవాగు ద్వారా పంపిస్తూ ఉంటారన్నమాట. నీటిని పంపించినట్లయితే నీరుకొండ రిజర్వాయర్లో కొంత నీరు ఆగుతుంది. అదేవిధంగా కృష్ణాయపాలెం రిజర్వాయర్లో కూడా నీరు ఆగుతుంది. అంటే అక్కడ కూడా ఒక రిజర్వాయర్ ఏర్పాటు చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన డ్రైన్ల పనులు కూడా యుద్ధ ప్రాతిపదిక మీద పనులు ప్రారంభించారు. డ్రైన్లకు కూడా పూడికతీత చేస్తున్నారు. ఏదైనా పనుల్లో వేగం పెంచారనే చెప్పాలి. అన్ని గ్రామాల్లో అన్ని రకాల పనులు ప్రారంభించారు. దాదాపుగా 3 సంవత్సరాల్లో ఇక్కడ మొదటి దశ నిర్మాణాలు పూర్తి అవ్వాలని చెప్తున్నారు. అసెంబ్లీ భవనాలు, హైకోర్టు భవనాలు ఇవన్నీ కూడా మొదటి దశలో పూర్తి అవ్వాలని చెప్తున్నారు. రోడ్ల నిర్మాణం కూడా ప్రారంభమైనాయి. డ్రైనేజీ నిర్మాణం ప్రారంభమైంది. సీడ్ యాక్సెస్ రోడ్ పనులు కూడా ప్రారంభించారు. ఈ విధంగా అన్ని ప్రాంతాల్లో పనులు ప్రారంభించారు. ఈ పనులన్నీ చేయడానికి కూడా సుదూర ప్రాంతాల నుంచి కార్మికులు వచ్చారు. వారికి కూడా వసతి సౌకర్యం కల్పించే దిశగా షెడ్ల నిర్మాణం కూడా పూర్తి చేశారు. వారు కూడా షిఫ్ట్ల వారీగా ఇక్కడ పనులు చేస్తున్నారన్నమాట. అమరావతి రాజధానిలో హెచ్ఓడి టవర్స్ మనం చూస్తున్నాం. అభివృద్ధి పనులు యుద్ధ ప్రాతిపదిక మీద ఇక్కడ కార్మికులు పనులు చేస్తున్నారు. చూడండి, ఇక్కడ ఐకానిక్ టవర్స్ అమరావతి రాజధానిలో మనం చూస్తున్న విధంగా ఐరన్ కట్టి దీన్ని పనులు ప్రారంభిస్తున్నారు. గతంలో ఇక్కడ వాటర్ నిలిచింది పైదాకా. ఆ పైన కనిపించే చోవలో తుప్పు పట్టినట్లుండే కదా, అక్కడ దాకా కూడా వాటర్ నిలిచిపోయింది అనమాట గతంలో. ఈ మొత్తం శుభ్రం చేసి ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా పనులు ప్రారంభించారన్నమాట. ఈ విధంగా చుట్టూ పరదల్లాగా ఇలా ఐరన్ కట్టి పనులు ప్రారంభించారు ఐకానిక్ టవర్స్లో. ఈ విధంగా అమరావతి రాజధానిలో అన్ని గ్రామాల నుంచి కూడా అభివృద్ధి పనులు చేస్తూనే ఉన్నారు. నేషనల్ హైవేలు కూడా వేస్తున్నారు, రహదారులు E3, E4, E12, E13 ఈ రహదారులు కూడా విస్తరణ పనులు ప్రారంభం చేశారన్నమాట. ఈ విధంగా అన్ని గ్రామాల్లో పనులు చేయటం వల్ల త్వరితగతిన అభివృద్ధి చెందే దిశగా మనం అమరావతిని చూడవచ్చు. అంటే వచ్చే 3 సంవత్సరాల్లో మొదటి దశ నిర్మాణాలు పూర్తి చేయాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దీనికి సంబంధించిన ఇక్కడ పనిముట్లు ఇవన్నీ ఇక్కడ పెట్టుకుంటారన్నమాట. ఐరన్ ఇవన్నీ ఈ దగ్గరలో ఉంచుతారు. ఇక్కడ ఈ బిల్డింగ్కి సంబంధించిన ఐరన్ ఇవన్నీ ఇక్కడ ఉండే చూడండి. బిల్డింగ్ నిర్మాణానికి ఉపయోగించే ఐరన్ మొత్తం ఈ ప్రాంతంలో పెట్టారు. ఇటు నుంచి మనం హైకోర్టు వైపు వెళ్ళిపోవచ్చు బయటికి. హైకోర్టు వైపు ఇటుకే వెళ్తే మనం రాయపూడి వెళ్ళిపోవచ్చు. ఎడమ వైపు రాయపూడి వెళ్ళొచ్చు, కుడి వైపు హైకోర్టు వైపు వెళ్ళొచ్చు. ఐకానిక్ టవర్స్ మనం చూస్తున్నాం అమరావతి రాజధానిలో. ఇటుగా కుడి వైపు మనం హైకోర్టు వైపు వెళ్ళొచ్చు అనమాట. నేలపాడు వైపు వెళ్ళిపోవచ్చు. ఎడం వైపు రాయపూడి వెళ్ళొచ్చు. అమరావతి రాజధానిలో ఐకానిక్ టవర్స్ మనం చూస్తున్నాం. ఈ కంపెనీ వారు ఈ టవర్స్ నిర్మాణాన్ని ఏర్పాటు చేశారు. పెద్ద ప్రాజెక్ట్ ఇది. త్వరితగతిన పూర్తి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేస్తున్నారు. సిఆర్డీఏ అధికారులు త్వరితగతిన పనుల మీద దృష్టి సారించారని చెప్పాలి. ఐకానిక్ టవర్స్ బిల్డింగ్స్ పనులు మనం చూస్తున్నాం అమరావతి రాజధానిలో.